హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే ఉసిరికాయ నిల్వ పచ్చడి పడుతున్నామండి. దానికోసం మూడు సేర్ల ఉసిరికాయలు తీసుకున్నాం. సేరు అంటే కేజీ డబ్బా అండి, అంటే మూడు డబ్బాలు తీసుకున్నాం. ఉసిరికాయల్ని నీట్గా వాష్ చేసుకోవాలండి. తర్వాత తడేమీ లేకోకుండా తుడుచుకుని ఇలా ఒక పొడి క్లాత్ మీద ఆర ఆరబెట్టుకోవాలి. నాలుగు ఐదు గంటల వరకు ఆరబెట్టుకోవాలండి. అవి ఆరిన తర్వాత ఇలాగా ఒక చాకుతో నాలుగు చోట్ల ఇలా ఘాట్లు పెట్టుకోవాలి కాయకి. ఇలా మొత్తం కాయలన్నిటికి పెట్టేసుకోవాలండి. ఈ మూడు సేర్ల కాయలకి వేరుశనగ నూనె కేజీ వరకు పడుతుందండి. పచ్చళ్ళకి దేనికైనా వేరుశనగ నూనె తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది కట్టెల పొయ్యి మీద ప్రిపేర్ చేస్తున్నామండి. ఒక బాండీ పెట్టుకున్నాక ఒక హాఫ్ కేజీ వరకు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాలండి. అదిగోండి, అలా మరుగుతూ ఉన్నప్పుడు మనం నా ఘాట్లు పెట్టుకున్న ఉసిరికాయలు కొంచెం కొంచెంగా వేసుకుని మొత్తం కాయలన్నిటిని గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. చూసారు కదండి ఎలా వేగాయో, ఇలా అన్నీ వేయించుకోవాలి. ఈ పచ్చడి వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుందండి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కాయలన్నిటిని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ దీనికి సరిపడా చింతపండు తీసుకోవాలండి. ముప్పావు కేజీ చింతపండు పడుతుందండి. అంటే ఒక కేజీ డబ్బాకి పావు కేజీ చొప్పున మూడు డబ్బాలు కాయలు తీసుకున్నాం కాబట్టి మూడు పావు కేజీలండి. ముప్పావు కేజీ చింతపండు తీసుకోవాలి. ఆ చింతపండులో వాటర్ పోసుకోవాలండి. చింతపండు మునిగేంత వరకు వాటర్ పోసుకుని అది కొంచెం చూడండి, అలా ఒకసారి ఇలా కలపాలి. కలిపిన తర్వాత ఈ చింతపండు ఒక దాంట్లో వేసుకోవాలండి, ఒక బాండీలో. చింతపండు మనం వాడే ముందు దాంట్లో ఏసులు కానీ ఏమన్నా చింత పిక్కలు అటువంటివి ఏమన్నా ఉంటే తీసేసుకోవాలండి, వేస్ట్ ఏమన్నా ఉంటే. అలా అలా కడుక్కున్నాక ఒక దాకలో అలా వేసేసుకోవాలి. వేసుకున్నాక ఈ నీటిని కూడా మనం పై వాటర్ అంతా పోసుకోవాలండి. అంటే ఇంకేమన్నా పెంకులు కానీ ఏదన్నా మనకి ఒక్కొక్కసారి చింతపిక్కలు అవి ఉంటాయి కదండి, అవన్నీ ఆ దాకలో ఉండిపోతాయి. అందుకే అవి రాకోకోకుండా వాటర్ కూడా మనం పోసుకోవాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు అదిగో అలా లాస్ట్లో కొంచెం వాటర్ ఉంచేసుకోవాలండి, అవి పోయకూడదు. అయిగోండి అలా పేడు ముక్కల్లాగా ఉన్నాయి కదా, అవి వేసుకోకూడదు మనం. అయిగో చూడండి. ఇప్పుడు దీన్ని మనం బాగా కలుపుకుని ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు పొయ్యి మీద పెట్టి ఉడికించుకోవాలండి. అంటే గ్రేవీలాగా మనకి దగ్గరికి వచ్చేస్తుంది. మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఆ చింతపండుకి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకున్న తర్వాత మనం ఉడకబెట్టుకోవాలి. మధ్య మధ్యలో మాత్రం కలుపుకోవాలండి. ఓయ్, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. అని డౌట్స్ వస్తే కనుక కామెంట్ చేయండి. చూసారు కదండి, ఇలా దగ్గర పడుతూ ఉంది. ఇంకా కొంచెం దగ్గర పడాలండి. అదిగోండి, ఇలా దగ్గర పడిన తర్వాత మనం దించేసుకుని చల్లారి పెట్టుకోవాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని మనం మిక్సీ చేసుకుందాం. అంతలోపు చల్లారేలోపు ఈ పచ్చడికి వంద గ్రాములు ఆవాలు తీసుకోవాలండి. అలాగే ఒక స్పూను మెంతులు తీసుకోవాలి. ఇవి కూడా మిక్సీ పట్టుకుందాం. మెంతులు మాత్రం లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఆయిల్ ఏం వేయకోకుండా డ్రై రోస్ట్లా చేసుకోవాలి. అప్పుడు మిక్సీ పట్టుకోవాలి.
ఇంకోండి, చింతపండు గుజ్జు కూడా చల్లారింది, దాన్ని కూడా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకుందాం.
రెండు వెల్లుల్లిపాయలు కూడా తీసుకోవాలండి. ఇప్పుడు మనం ప్రిపరేషన్ అండి, పచ్చడి ఎలా పెట్టుకో కలుపుకోవాలనేది. ఆ చింతపండు గుజ్జుని మిక్సీ పట్టుకున్న గుజ్జుని ఒక బేషన్లో పోసేసుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూను పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ మిక్సీ పట్టుకున్న ఆవాలు మెంతుల పిండి వేసుకోవాలి. నెక్స్ట్ కారం వేయాలండి. కారం అనేది ఈ మూడు సేర్ల కాయలకి అర కేజీ వరకు పడుతుంది. కొంచెం ఎక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి, కారం ఎక్కువ తింటారు అనేవాళ్ళు. ఇప్పుడు మనం కాయలు వేపగా మిగిలిన నూనె ఉంటుంది చూడండి, ఆ నూనె ఫస్ట్ ఇలా వేసుకుని కలుపుకోవాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం అన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ బాగా మిక్స్ చేసుకున్నాక మనం ఫ్రై చేసుకున్న ఉసిరికాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వాటిలంతటికీ ఇవన్నీ కారం ఉప్పు ఇవన్నీ పట్టేలాగా కలుపుకోవాలి.
మనం ఉప్పు అనేది చింతపండు ఉడకబెట్టేటప్పుడు వేసాం కదండి. ఇప్పుడు మనం ఈ పచ్చడి మొత్తం కలిపేసిన తర్వాత మనం ఉప్పు సరిపోతే కనుక ఇంకొంచెం వేసుకోవాలండి. ఇప్పుడు ఇంకా వేయ అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ చింతపండులో ఉంది కాబట్టి. కలిపాక చూసుకుని వేయాలి. రెండు వెల్లుల్లిపాయలు తీసుకున్నాను చూడండి. ఆ వెల్లుల్లిపాయలని కచ్చాబచ్చా అలా కొట్టుకోవాలి. కొట్టుకుని అవి కూడా వేసుకోవాలండి. దీంట్లో వేసుకుని కలుపుకోవాలి. ఫస్ట్లో మనం ఆయిల్ హాఫ్ కేజీ తీసుకున్నాం కదండి ఫ్రై చేయడానికి. మిగతా ఆయిల్ని కూడా వేడి చేసి గోరువెచ్చగానే వేడి చేయాలండి. చల్లారిన తర్వాత ఫైనల్లో మొత్తం ఆయిల్ కూడా వేసేసుకోవాలండి. సాల్ట్ సరిపోయిందండి, అందుకే ఇంకా వేయట్లేదు. ఎంతో టేస్టీగా ఉండే ఉసిరికాయ నిల్వ పచ్చడి రెడీ అండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching.